పోలవరం అసెంబ్లీ నియోజకవర్గంలో టీడీపీ జనసేన మధ్య ఎలాంటి విభేదాలు లేవంటున్నారు ఎమ్మెల్యే అభ్యర్థి Chirri Balaraju. ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా జనసేన నుంచి బాలరాజు బరిలో ఉన్నారు. పోలవరం ఎమ్మెల్యే tellam balaraju అంటేనే జనం భయపడిపోతున్నారని, నియోజకవర్గంలో అభివృద్ధి జాడే లేదని విమర్శలు చేశారు. అధికారంలోకి రాగానే పోలవరం నిర్వాసితులు సమస్యలను పరిష్కరిస్తామంటున్న జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి చిర్రి బాలరాజుతో మా ఏలూరు ప్రతినిధి Bhargav face to face.
Polavaram జాతీయ ప్రాజెక్టు నిర్మాణం అవుతున్నటువంటి పోలవరం అసెంబ్లీ నియోజకవర్గంలో జనసేన పార్టీ పోటీ చేయబోతుంది. అభ్యర్థి Chirri Balaraju ఇప్పుడు మనతో ఉన్నారు. సో చెప్పండి, ప్రధాన దేశవ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారే పోలవరం ప్రాజెక్టు ప్రాంతంలో మీరు పోటీ చేస్తున్నారు, ఎలా ఉంది?
పోలవరం ముఖ్యంగా అది ఏజెన్సీ ప్రాంతం, ప్లస్ అక్కడ కేంద్ర ప్రభుత్వ కేంద్ర పాలిత ప్రాంతంగా అక్కడ పోలవరం ప్రాజెక్ట్ ఉంది. దీని మీద అక్కడ ఎటువంటి అభివృద్ధి జరగలేదనేది ప్రజల్లో పూర్తి అసంతృప్తి ఉంది. ప్రజలందరూ కూడా ఒక వ్యతిరేకతతో ఎన్డీఏ అభ్యర్థి అయినటువంటి టీడీపీ, జనసేన, బీజేపీ అభ్యర్థి అయినటువంటి నాకు ఓటు వేద్దామని చూస్తున్నారు. తప్పకుండా రానున్న రోజుల్లో అధికారం చేపడతాం. మేము అధికారం చేపట్టిన వెంటనే ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ కూడా రోడ్లు కానీ, మంచినీరు కానీ, అలాగే విద్య కానీ, వైద్యం కానీ ఇటుపై ప్రత్యేక దృష్టి సారించి మా నియోజకవర్గం సస్యశ్యామలంగా అయ్యే విధంగా, అలాగే పోలవరం ప్రాజెక్టు త్వరితగతిన ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న హయాంలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అక్కడ పనులు పూర్తి చేయడం జరిగింది. ఈ ఐదేళ్లలో కనీసం మట్టిని సమకూర్చుకోవడం తప్ప అక్కడ చేసిన పని ఏమీ లేదు. అలాగే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు, చంద్ర pawan kalyan గారు, మోదీ గారి ఆధ్వర్యంలో తప్పకుండా దాన్ని ప్రారంభించి మా గిరిజన ప్రాంతం మొత్తం సస్యశ్యామలంగా చేయడానికి మేము అందరం ముగ్గురు నాయకులతో కలిసి ఏదైతే జనసేన, బీజేపీ, టీడీపీ ముఖ్య నాయకులు, మండల కార్యకర్త మండల నాయకులతో పాటు మేము ముందుకు వెళ్ళి భారీ మెజార్టీతో గెలుస్తాం.
ఒక గిరిజనుడిగా మీకు జనసేన పార్టీ అవకాశం ఇచ్చింది, టికెట్ ఇచ్చింది. కానీ ఈరోజు తెలుగుదేశం పార్టీ ఈరోజు అడ్డంకులు సృష్టిస్తోంది. టీడీపీ అధినేత చంద్రబాబు వద్దే వాళ్ళు తమకు టికెట్ కావాలని పోరాటాలు చేశారు. ఇప్పటికీ మీ సమావేశాలు పెడుతున్నారు. ఎలా ముందుకెళ్తున్నారు? కలిసి వస్తారా?
అంటే ఇప్పుడు పోటీ అనేది అన్ని పార్టీల్లో ఉందండి. మా మాది కూడా కామన్గా పోలవరం నియోజకవర్గం కూడా జరిగింది. కానీ ఫైనల్ చేశారు కాబట్టి ఇక నుంచి టీడీపీ క్యాడర్ కానీ, బీజేపీ క్యాడర్ కానీ మాతో కలిసి ప్రయాణం చేస్తారు. ఎందుకంటే పొత్తు ధర్మం కాబట్టి పొత్తులో భాగంగా ఏ నియోజకవర్గంలో ఎవరికి ఇచ్చినా సరే అక్కడ ఉన్నటువంటి మూడు పార్టీ నాయకులు కలిసి పనిచేసి అక్కడ నెగ్గించుకోవాలి. ఆ పొత్తు ధర్మం ఎవరైనా పాటిస్తారు. కానీ దాన్ని కామెంట్ చేయడానికి ఏం లేదండి. ముగ్గురు నాయకులతో కూడా మేము కలిసి ప్రయాణం చేస్తాం.
అంటే ఈరోజు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి ఎమ్మెల్యే నాలుగు సార్లు మేము గెలిచాం, మరోసారి కూడా తమ భార్య ఎవరైతే తెల్లం రాజ్యలక్ష్మి ఉన్నారో గెలవబోతున్నాం అంటున్నారు. ఎలా ఉంది మీకు పోటీ, ఎలా ఉండబోతుంది?
అంటే వైసీపీ నాయకులందరూ కూడా ఒకటే అనుకుంటున్నారు, ఏదో డబ్బులు ఇచ్చేసి ఓట్లు కొనేసి రేపు చేద్దాం అనుకుంటున్నారు. అది ప్రజల్లో ఏమాత్రం లేదు. రోజు మా ఏజెన్సీ గ్రామాలు నేను క్యాంపెయిన్ చేస్తుంటే చాలా దారుణమైన పరిస్థితి ఉంది.
కొంతమంది బాలరాజు గారు అనేసరికి కొట్టడానికి కూడా వచ్చే పరిస్థితి అక్కడ ఏర్పడింది. అంటే ఏ బాలరాజు అంటే ఆ బాలరాజు పేరు వింటేనే అక్కడ చాలా వ్యతిరేకత ఉంది. అది ప్రజానికానికి అందరూ కూడా తెలుసు. నాలుగు సార్లు గెలిచి కనీసం అక్కడ ఏజెన్సీ చట్టాల మీద కానీ అక్కడ ఉన్నటువంటి అభివృద్ధి మీద కానీ ఎప్పుడు కూడా దృష్టి పెట్టలేదు. ఎంతసేపు అక్కడ ఉన్నటువంటి ఏ ఏదైతే రూపాయి వస్తుందో మనకి ఎక్కడ పోగు చేసుకుందామా, ఎక్కడ భూములు కొందామా, ఎక్కడ దోపిడీ చేద్దామనే రకంగానే ఆ రోజు tellam balaraju తిరిగాడు. నాలుగు సార్లు గెలిచినటువంటి ఒక ఎమ్మెల్యే ఎమ్మెల్యేకి ఈరోజు పోలవరం నియోజకవర్గంలో ఏ ఊళ్ళో ఏం సమస్య ఉందో కూడా తెలియదు, అంత అసమర్థతగా ఉన్నాడు. అతన్ని తక్షణమే ప్రజలందరూ కూడా భారీ మెజార్టీతో జన ఉండే ఎన్డీఏ ప్రభుత్వాన్ని గెలిపించి అతన్ని ఓడించడానికి సిద్ధంగా ఉన్నారండి.
మీ నియోజకవర్గ ప్రజలకు ఏదైతే ప్రతి ఏటా కూడా గోదావరి ముంపుకు గురవుతున్నారు అనేక మండలాల్లో, వారికి మోక్షం ఎప్పుడు కలగబోతుంది అనుకోవచ్చు?
వెంటనే మేము ప్రభుత్వం వచ్చిన వెంటనే కేంద్ర ప్రభుత్వం కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తుంది కాబట్టి కేంద్రం నుంచి వచ్చేటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో వాటిని త్వరితగతిన ఈ ఏదైతే సీజన్ వర్షాకాలం వచ్చేసరికి వారికి అక్కడ ఉన్నటువంటి కాంపోజిషన్ కానీ, వారి ఇళ్ల నిర్మాణ వ్యవస్థ కానీ, అలాగే వాళ్ళకి కావాల్సినటువంటి భూమి సదుపాయంగా ఇవన్నీ కూడా తక్షణమే ప్రభుత్వం వచ్చిన వెంటనే వారికి కల్పించి వారిని అక్కడి నుంచి తరలించే దిశగా మేము అడుగులు వేస్తాం. అలాగే వారు స్వచ్ఛందంగా మా పోలవరం మండలంలో ఉన్నటువంటి కొన్ని గ్రామాలు, మూడు గ్రామాలు కుకునూరు, వేలేరుపాడు, పోలవరం మండలాల్లో ఉన్నటువంటి నిర్వాసితులకి ఏదైతే వారు కాంపోజిషన్ ఇస్తే వారిని అక్కడి నుంచి బయటకు వెళ్తాం, మమ్మల్ని ఇక్కడ చావగొడుతున్నారనే ఒక నినాదంతో ఉన్నారు. తప్పకుండా మా ప్రభుత్వం వస్తే వెంటనే వారికి న్యాయం జరిగే విధంగా ముందుకెళ్తాం.
అది చూస్తే పోలవరం అసెంబ్లీ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి టీడీపీ జనసేన మధ్య వారికైతే ఒక తెరపడిందని చెప్పుకోవచ్చు. పెద్ద ఎత్తున అసమ్మతికి సంబంధించినటువంటి అంతా కూడా ఈరోజు జిల్లా పార్టీ అధ్యక్షుల ఆధ్వర్యంలో అంతా కూడా చల్లారింది. అందరూ కలిసి ముందుకు వెళ్తున్నాం, ఖచ్చితంగా పోలవరంలో విజయం సాధిస్తాం, పోలవరం నిర్వాసితుల సమస్యలు తాము అధికారంలోకి రాగానే కూడా పరిష్కరిస్తామంటూ పోలవరం జనసేన అభ్యర్థి Chirri Balaraju స్పష్టం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మధుతో భార్గవ్, iNews, Eluru జిల్లా నుంచి.